అండి, welcome back to real life stories. పెళ్లి కూతుర్ని తీసుకురాగానే ఇద్దరి మధ్య తెర అడ్డు పెడతారు. పంతులు గారు ఇద్దరిని ఒకరి తలపై ఒకరిని జీలకర్ర బెల్లం పెట్టుకుని ఒకరి వైపు ఒకరిని చూసుకోమని చెప్పడంతో ఇద్దరూ అలాగే చేస్తారు. ద్రోణ తన వైపు సీరియస్గా చూడడం చూసి ఈయనకి సీరియస్గా చూడటం తప్ప ఏం రాదా అనుకొని తన వైపు చూస్తుంది. ద్రోణ పెళ్లి కొడుకు డ్రెస్లో చాలా బాగున్నాడు. అతని కళ్ళలో చురుకుదనం, మొహంలో రాజసం, తనలో హుందాతనం, తన యాటిట్యూడ్, ఈగో అన్ని ఫేస్లో కలగలిపి ఉన్న ద్రోణ చంద్రుడికే ఈర్ష్య కలిగేలా కనిపిస్తుంటే అన్వి అలాగే చూస్తుంటుంది. తర్వాత తేరుకుని తల కిందికి దించేస్తుంది. పంతులు గారు ఇద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టి మంత్రాలు చదువుతారు. అన్వి మెల్లిగా ద్రోణ దగ్గరికి జరిగి తన చెవిలో వంశీ గారు మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు ఈ డ్రెస్లో అనగానే ద్రోణ కోపంగా అన్వి వైపు చూస్తాడు. ఆ చూపు చూసిన అన్వి, అబ్బా వంశీ గారు అలా చూడకండి, నాకేదోలా ఉంది అని సిగ్గుపడేసరికి ద్రోణకి ఇంకా కోపం వస్తుంది. మళ్ళీ అన్వి అయినా ఫేస్ అంతా సీరియస్ పెట్టకపోతే కొంచెం స్మైల్ ఇవ్వచ్చు కదా వంశీ గారు అనటంతో దానికి ద్రోణ కోపంగా చూస్తూ, నా ఫేస్ ఇంతే, నేను ఎవరి కోసం మారను. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అన్వి ద్రోణ ఇద్దరు మెల్లిగానే మాట్లాడుకుంటారు. సో వాళ్ళ మాటలు ఎవరు వినరు. దానికి అన్వి చిన్నగా నవ్వి, మారకండి, మిమ్మల్ని ఎవరు మారమన్నారు, మీరు ఎలా ఉన్నా మీరంటే నాకు ఇష్టం, కాకపోతే కొంచెం స్మైల్ యాడ్ చేయండి, చాలా బాగుంటారు, నేను నవ్వను, నేను ఇలాగే ఉంటాను అని అదే సీరియస్ ఫేస్తో చూస్తాడు ద్రోణ. అది చూసిన అన్వి అయితే మీ ఎదురుగా చూడండి అని చెప్తుంది. దానికి ద్రోణ నేనెందుకు చూడాలి, నేను చూడను, నువ్వు చెప్తే నేను చూడాలా అనగానే మీ యాటిట్యూడ్ తగలయ్యా, ఒకసారి ముందుకు చూడండి అని అన్వి ద్రోణ ఫేస్ని ఎదురుగా తిప్పుతుంది. అన్వి చేసిన పనికి ద్రోణ కోపంగా అనిపించి పిడికిలు బిగిస్తాడు. కానీ తన ఎదురుగా నడుస్తూ వస్తున్న మనిషిని చూడగానే తన ఫేస్లో కోపం పోయి తనకు తెలియకుండానే ఆ ప్లేస్లో తన పెదాల మీద చిన్నగా చిరునవ్వు వస్తుంది. తనని అలాగే చూస్తూ తరుణి అనుకుంటూ చూస్తుంటాడు. తరుణి చక్రవర్తి గారి తమ్ముడు కూతురు, ద్రోణకి ఎంతో ఇష్టమైన చెల్లెలు. ఏంటి వంశీ గారు హ్యాపీనా అన్న అన్వి మాటకి తన వైపు తిరిగి తను నీకెలా తెలుసు అంటూ వాని ఐబ్రో పైకెత్తి చూస్తాడు ద్రోణ. దానికి అన్వి ఏమో, వంశీ గారు నాకన్నీ అలా తెలిసిపోతాయి, అంతే, నీకు తరుణి అంటే ఇష్టమని తెలుసు, తను కొన్ని కారణాల వల్ల రాలేకపోయిందని తెలుసు, ఎలాగో అలా రప్పించా, మీకోసం మీరు ఎంతమందితో ఎలా ఉన్నా మీ చెల్లిని చూస్తే మీ ఫేస్లో ఆటోమేటిక్గా స్మైల్ వస్తుంది అని ఇంకా చాలా విషయాలు తెలుసుకొని, కానీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు స్మైల్ చేయండి, లేకపోతే మీ చెల్లి ఫీల్ అవుతుంది. అన్వి ఆ మాట అనగానే ద్రోణ తరుణి వైపు చూస్తాడు. తరుణి ద్రోణ దగ్గరికి వచ్చి మోకాళ్ళపై కూర్చుని హాయ్ అన్నయ్య అంటూ సైడ్ హక్ చేసుకుంటుంది కూర్చుని. ద్రోణ తనతో నవ్వుతూ మాట్లాడుతూ హాయ్ మా అంటూ విష్ చేస్తాడు. తరుణి అన్విని కూడా విష్ చేసి రోహిణి చక్రవర్తి గార్ల దగ్గరికి వెళ్ళి పలకరిస్తుంది. రోహిణి గారు అన్వి ఫ్యామిలీకి తనని పరిచయం చేస్తారు. తరుణికి ద్రోణ అంటే చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు ద్రోణకి నచ్చినట్టే ఉంటుంది. ద్రోణ కూడా చెల్లెలు తనకి నచ్చినట్టు ఉండేసరికి తనకి తరుణి అంటే చిన్నప్పటి నుండే అభిమానిస్తాడు. ద్రోణ తరుణి ఫారెన్లో కూడా కలిసి చదువుకుంటారు. కానీ అక్కడి పద్ధతులు మాత్రం ఇద్దరికీ నప్పలేదు. అన్వి ద్రోణ నవ్వుని అలాగే చూస్తూ ఉంది. తన నవ్వుని ఫస్ట్ టైం తను చూడటం, అన్వి తన వైపు చూడటం చూసి ఏంటి అలా చూస్తున్నావు, అసలే అందగాడిని, దిష్టి తగులుతుంది అని సీరియస్గా చెప్పాడు. ద్రోణ మాటలకి తేరుకున్న అన్వి తల కిందికి దించేస్తుంది. ఈయనకి నిజంగానే ఫీలింగ్స్ లేవు, మీరు అందగాడు కాదు, అందగాడు మీకు ఏం కనిపించదు అని లోపలే తిట్టుకుంది. పంతులు గారు ద్రోణ వైపు చూసి బాబు తాళి కట్టండి అని ద్రోణకి తాళి ఇస్తూ భయంగా అతని వైపు చూస్తాడు. ద్రోణ తాళి తీసుకుని అన్వి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. తన మెడలో నవ్వుతూ మూడు ముళ్ళు వేస్తున్న ద్రోణ వైపు చూస్తూ మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ద్రోణ తాళి కట్టి కూర్చున్నాక పంతులు గారు పెళ్లి కూతురికి నుదుటిపై బొట్టు పెట్టమనడంతో ద్రోణ అలాగే చేస్తాడు. మెట్టలు పెట్టి తర్వాత ఏడు అడుగులు వేస్తారు. ఇద్దరూ తర్వాత తతంగం అయిపోయాక అప్పగింతల సమయం వస్తుంది. జగదీష్ గారు అన్వి భుజం చుట్టూ చేయి వేసి రోహిణి చక్రవర్తి గార్లతో ద్రోణతో, చెల్లెమ్మ మా అమ్మాయిని మీ చేతుల్లో పెడుతున్నా, ఏదైనా పొరపాటు చేస్తే పెద్ద మనసు చేసుకొని క్షమించండి, కానీ తన మనసును బాధ పెట్టకండి. ఎందుకంటే తనని మేము ఎప్పుడూ బాధ పెట్టలేదు. ఎప్పుడూ నాకు ఇది కావాలి నాన్న అని కూడా అడగదు. జాగ్రత్తగా బాబు అంటూ చెప్తున్న తన తండ్రి మాటలకి అప్పటి వరకు తన ఏడుపుని ఇంకా ఆపుకోలేక తన తండ్రిని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తుంది. జగదీష్ గారు తన బాధని కంట్రోల్ చేసుకుని అన్వితో, పెద్దమ్మాయి చూడు, నువ్వెక్కడికి వెళ్ళట్లేదు, నువ్వు నీ అత్తింటికి వెళ్తున్నావు అంటే అది నీ ఇల్లు, ఇప్పటి నుండి నువ్వు అక్కడే ఉండాలి. అయినా అక్కడికి రావటానికి ఎంతో దూరం లేదు కదా, జస్ట్ వన్ అవర్ అంతే, ఎప్పుడు కావాలంటే అప్పుడు నువ్వు మా దగ్గరికి రావచ్చు అని చెప్తున్నంతసేపు తన బాధని కంట్రోల్ చేసుకుని అన్వికి ఓదారుస్తూ చెప్తున్నాడు. అది చూసి అక్కడికి ఉన్న అందరూ బాధగా అనిపిస్తుంది. మహేశ్వర్ గారు అన్విని దగ్గర తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టుకొని జాగ్రత్తరా అంటూ హగ్ చేసుకుంటుంది. పృథ్వీ తారక్ అయితే చిన్నపిల్లలా ఏడుస్తూ అన్విని హగ్ చేసుకుంటారు ఒకేసారి. తను కూడా ఏడిస్తే వాళ్ళు ఇంకా బాధపడతారని అన్నయ్య తారక్ వదలండి, ఊపిరాడట్లేదు అనగానే ఇద్దరు దూరం జరిగి కంగారుగా చూస్తారు. అన్వి నవ్వుతూ ఉండడం చూసి నిన్ను అంటూ పృథ్వీ నుదుటిపై ముద్దు పెడితే తారక్ అన్వి చేతిని తీసుకుని చేతిపై ముద్దు పెడతాడు. అతిథి హగ్ చేసుకొని టేక్ కేర్ అన్వి అని చెప్తుంది. అంజు ఏడుస్తుంటే రాహుల్ తన భుజం చుట్టూ చేయి వేసి ఓదారుస్తాడు. అన్వి అంజు వైపు చూడగానే అంజు అన్విని గట్టిగా హగ్ చేసుకుంటుంది. జగదీష్ గారితో అన్నయ్య గారు మీరు మీ అమ్మాయి గురించి బాధపడకండి, తను నిన్నటి వరకు మీ కూతుర్ని కానీ ఇప్పటి నుండి మా కూతురు, మా ఇంటి మహారాణి. అన్వి విషయంలో మీరు బాధగా చూడాల్సిన అవసరం లేదు అంటూ రోహిణి గారు చెప్పగానే అది మీ మంచితనం చెల్లెమ్మా అని అన్విని తీసుకొచ్చి ద్రోణ పక్కన నిలబెడతారు. బావగారు ముహూర్తం దాటిపోతుంది, ఇంకా మేం బయలుదేరుతాము అని చక్రవర్తి గారు నమస్కారం చేశారు.
జగదీష్ గారు అలాగే అని నమస్కారం చేయగానే అన్విని తీసుకుని వెళ్తారు. జగదీష్ గారికి అన్వి అలా వెళ్తుంటే చిన్నప్పుడు అన్వి ఏడుస్తూ స్కూల్కి వెళ్ళింది గుర్తు రాగానే జగదీష్ గారికి కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చేస్తాయి. చిన్నప్పుడు అంటే పొద్దున స్కూల్కి వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేది, కానీ ఇప్పుడు అన్వి వెళ్తుంది అత్తింటికి కాబట్టి ఎప్పుడు వస్తుందో తెలీదు. అన్వి ఇప్పుడు తన ఇంటికి పరాయిదయింది. పరాయి ఇల్లు తన ఇల్లు అయింది. ఇంటి ముందు కారు ఆగడంతో అందరూ దిగుతారు. అన్విని కూడా దిగమనడంతో తన వాళ్ళకి దూరమయ్యాను అన్న బాధలో ఉన్న అన్వి ఆలోచనల నుండి తేరుకొని కారు దిగి ఇంటి వైపు చూస్తుంది. ఇల్లు చాలా పెద్దగా ఉంది. చూడటానికి తనకి రెండు కళ్ళు సరిపోవడం లేదు. అన్వి పదమ్మా అన్న రోహిణి మాటలకి తేరుకొని ముందు అడుగు వేయగానే తన కాళ్ళకి ఏదో మెత్తగా తగలటంతో కిందకి చూసిన అన్వి తన కాళ్ళ దగ్గర ఇంటి గుమ్మం వరకు రహదారిలా పరిచిన రోజ్ పెటల్స్ని ఆశ్చర్యంగా చూసింది. నూతన దంపతులకి స్వాగతం సుస్వాగతం అంటూ దర్శి తరుణి కొంచెం వంగి రెస్పెక్ట్లా చేత్తో లోపలికెళ్ళమన్నట్టు దారి చూపిస్తారు. ద్రోణ అన్వి ఇద్దరు ముందుకు నడుస్తారు. గుమ్మం దగ్గరికి రాగానే ఆగండి ఆగండి అంటూ తరుణి గుమ్మం దగ్గరే ఆపేస్తుంది. అప్పటికే పని మనిషి దిష్టి నీళ్ళు అక్కడికి తీసుకురావడంతో హారతి వెలిగించి వాళ్ళకి దిష్టి తీస్తుంది. తరుణి దిష్టి తీయగానే లోపలికి వెళ్తున్న కొత్త జంటతో ఆగండి, పేర్లు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళేది, ఇంట్లోకి నేను అస్సలు రానివ్వను, ముందు పేర్లు చెప్పండి అనగానే తరుణి ఇప్పుడు ఇదంతా అవసరమా అంటూ ద్రోణ అసహనంగా చూడడంతో అవసరమే అన్నయ్య, పేర్లు చెప్పకుండా ఇంట్లోకి రాకూడదు, అది రూల్ కాబట్టి పేర్లు చెప్పి లోపలికి రండి అని ఇద్దరి వైపు చూసి హా అన్నయ్య ముందు నువ్వు చెప్పు, ద్రోణ ఇప్పుడు అవసరమా అన్నట్టు తరుణి వైపు చూడడంతో అవసరమే అన్నట్టు చూసి చెప్పన్నయ్య అనగానే నేను హనీ వచ్చాం చాలా అని ద్రోణ అనగానే అన్నయ్య నువ్వు కావాలంటే తర్వాత తనని ఇష్టమైన పేరుతో పిలుచుకో, ఇప్పుడు మాత్రం తన పూర్తి పేరు చెప్పు అని తరుణి అనగానే తరుణి అంటూ వాయిస్లో బేస్ పెట్టి పిలుస్తాడు. నువ్వు ఎలా పిలిచినా నో కాంప్రమైజ్, నువ్వు వదిన పూర్తి పేరు పిలిచి ఇంటికి రావాల్సిందే అనగానే ద్రోణ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని నేను అన్విత ప్రియ వచ్చామని చాలా చాలా ఇప్పుడు లోపలికి రానివ్వు అంటాడు. దానికి తరుణి అన్నయ్య నువ్వు చెప్పావు మరి వదిన చెప్పకూడదా, నువ్వు చెప్పు వదిన, గుర్తుపెట్టుకో వదిన, అన్నయ్య పూర్తి పేరుతో చెప్పాలి, లేకపోతే నీకు పనిష్మెంట్ ఉంటుందిలే, అసలే అర్ధమగుణ్ణి అంటూ కమాండింగ్గా చెప్తుంది. అన్వి మనసులో ఆహా అన్న చెల్లెలు ఇద్దరు ఇద్దరే అన్న కమాండింగ్ ఏ చెల్లికి కూడా వచ్చింది అనుకుని పేరు చెప్తామని నోరు తెరుస్తుంది. బట్ తను కంగారుగా ఉండటం వల్ల నోటి నుండి మాట బయటికి రావట్లేదు. అతి కష్టం మీద నోరు తెరిచిన ద్రోణ ద్రోణవంశీ కృష్ణ చక్రవర్తి వచ్చామనగానే వావ్ అంటూ చప్పట్లు కొడతారు అందరూ. అప్పటి వరకు తన పూర్తి పేరు తెలియదనుకున్న ద్రోణ అన్వి తన పూర్తి పేరు చెప్పగానే నా పేరు అనికి ఎలా తెలిసింది అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు లోపలికి రండి అంటూ తరుణి అనగానే ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. రోహిణి గారు కొత్త జంటను దేవుడి గదిలోకి తీసుకెళ్లి అన్వితో దేవుడి దగ్గర దీపం వెలిగిస్తారు.
అన్వి దీపం వెలిగించి దేవుడికి దండం పెట్టుకుంటే ద్రోణ నడుంపై చేతులు పెట్టుకొని తనకేం పట్టనట్టు చూస్తాడు. అది చూసిన రోహిణి గారు ద్రోణ దేవుడికి దండం పెట్టుకో అనగానే ద్రోణ సీరియస్గా చూసి చేతులెత్తి దండం పెట్టి అప్పుడే చేతులు దించేస్తాడు. ద్రోణకి దేవుడు అంటే ఇష్టమే కానీ దండం పెట్టడు. రోహిణి గారు వీడు మారడు అనుకుని ఇద్దరిని బయటికి తీసుకొచ్చి ద్రోణ నువ్వు నీ రూమ్లో వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, అన్వి నువ్వు తరుణి రూమ్కి వెళ్ళు, తరుణి తరుణి తీసుకెళ్ళమ్మా, అన్వి నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అనగానే తరుణి తనని లోపలికి తీసుకెళ్తుంది. లోపలికి వచ్చిన అన్విని తరుణి గట్టిగా హగ్ చేసుకుని thank you వదినా, నిజంగా నువ్వు నాకు వర్క్లో హెల్ప్ చేసావు కాబట్టి నేను ఇక్కడికి రాగలిగాను, లేకపోతే డాడీకి బిజినెస్లో హెల్ప్ చేస్తూ అక్కడే ఉండిపోయేదాన్ని. దానికి అన్వి దీనికే thanks చెప్పాలా తరుణి, ఏం పర్లేదు, నీకు హెల్ప్ చేయకపోతే ఇంకెవరికి చేస్తాను, ఎంతైనా నువ్వు నా అర్ధమొకడివి కదా అని కన్ను కొట్టగానే తరుణి నవ్వి అమ్మో వదినా నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి, సరే వదినా నువ్వు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అనగానే అన్వి అలాగే అని అక్కడే కూర్చొని జ్యువెలరీ తీస్తుంది. తరుణి తనకి హెల్ప్ చేస్తుంది. కొద్దిసేపటికి అన్వి ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద పడిపోతుంది. తను రాగానే తరుణి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. అప్పటి నుండి గమనించలేదు కానీ ఇల్లు చాలా పెద్దగా ఉంది అనుకుంటూ అన్వి లేచి రూమ్ మొత్తం చూస్తుంది. రూమ్ చాలా చాలా బాగుంది. తరుణి కూడా ఫ్రెష్ అయ్యి రాగానే అన్విని చూసి ఏంటి వదినా రూమ్ చాలా బాగా నచ్చిందా, అంతలా చూస్తున్నావు? దానికి అన్వి తరుణి వైపు తిరిగి అవును తరుణి చాలా బాగుంది, బాల్కనీ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది అనగానే తరుణి నవ్వుతూ ఇదేం చూసావు వదినా, మా అన్నయ్య రూమ్ ఇంకా బాగుంటుంది, చూడటానికైతే రెండు కళ్ళు చాలువు, మొత్తం తనకి నచ్చినట్టుగా రీమోడలింగ్ చేయించుకున్నాడు, చాలా బాగుంటుంది, ఎలాగో మీ ఫస్ట్ నైట్ చూస్తావు కదా అప్పుడు తెలుస్తుంది అనగానే నిన్ను అంటూ అన్వి అనగానే తరుణి అన్వి బుగ్గపై ముద్దు పెడుతుంది. దాంతో అన్వి చిన్నగా నవ్వుతుంది. సరే వదినా చాలా అలసిపోయావు, రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తానని బయటికి వెళ్తుంది. అన్వి బెడ్ పై కూర్చొని అలసిపోవడంతో కొద్దిసేపటికి తనకి తెలియకుండానే నిద్రపోతుంది. అన్వి కోసం జ్యూస్ తీసుకొచ్చిన తరుణి తను పడుకోవడం చూసి అయ్యో పడుకుందా అనుకుని అన్వి దగ్గరికి వెళ్ళి తనని లేపుతుంది. అన్వి లేచి సారీ తరుణి, తెలియకుండానే నిద్రపోయాను. దానికి తరుణి అయ్యో వదినా నువ్వు పడుకున్నావని నేను ఏం అనలేదు, లేపాలి అని అనుకోలేదు, బట్ నువ్వేం తినలేదు కదా అందుకే జ్యూస్ తెచ్చాను, ఇది తాగేసి ఎప్పటి వరకైనా పడుకో, నిన్ను అడిగే వాళ్ళు ఎవ్వరూ ఉండరు అనగానే అన్వి చిన్నగా నవ్వి జ్యూస్ తాగుతుంది. తరుణి గ్లాస్ తీసుకొని గుడ్ గర్ల్ ఇప్పుడు బజ్జు, నాకు పనుంది, నేను ఇప్పుడే వస్తాను అని తరుణి వెళ్ళాక అన్వి పడుకోగానే నిద్రపోతుంది. ఇంకా ఉంది.